నమస్తే, నేను నగేష్. భారత పార్లమెంట్ రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన అనకాపల్లి ఎంపీ cmramesh గారు స్టాండింగ్ కమిటీ సమావేశం సందర్భంగా ఆ కమిటీలో సభ్యులుగా ఉన్న ఎంపీలకు ఖరీదైన కానుకలు ఇవ్వడం ఇప్పుడు రైల్వే శాఖలో పెను సంచలనంగా మారింది. ఇందుకు సంబంధించిన వివరాలు ఏమంటే, cmramesh గారు రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా ఎన్నికయ్యాక కమిటీ సభ్యులను స్టడీ టూర్ కోసం అని చెప్పేసి తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో స్టాండింగ్ కమిటీ సభ్యులకు cmramesh గారు ఖరీదైన కానుకలు ఇచ్చారు. అంటే బంగారం, వెండి కానుకలు ఇచ్చారట. దీన్ని రైల్వే స్టాండింగ్ కమిటీలో సభ్యుడైన బీహార్ రాష్ట్రానికి చెందిన ఒక ఎంపీ సుదామ రామప్రసాద్ ఈయన తీవ్రంగా తప్పుపడుతూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడంతో పాటు సీఎం రమేష్కు లెటర్ రాయడం కూడా తీవ్రమైన చర్చనీయాంశమైంది. ఆయన సభ్యులకు ఇచ్చిన కానుకల్లో 1 గ్రాము బంగారం, 100 గ్రాముల వెండి ఉండడాన్ని సుదామ ప్రసాద్ చూశారట. చూసి ప్రజాధనాన్ని ఇలా దుర్వినియోగం, దుబారా చేయడం దారుణమని ఆయన అభిప్రాయపడుతూ ఇదే విషయాన్ని cmramesh గారికి లేఖ ద్వారా తెలియజేశారట. ఆయన అందజేసిన గిఫ్ట్ ప్యాక్ను కూడా cmramesh గారికి వెనక్కు పంపించారు. ప్రజాసేవ చేయడానికే మనమంతా వచ్చాం కానీ ఇలా ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయడానికి కాదంటూ సీఎం రమేష్కు రాసిన లేఖలో ఎంపీ సుదామ ప్రసాద్ తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. సో ఇప్పుడు ఈ లేఖ రైల్వే శాఖలో పెను ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఒకవైపు నరేంద్ర మోడీ గారు ప్రజాధనానికి మనమంతా బాధ్యులుగా ఉండాలా, ఎలాంటి అవినీతికి కానీ ఒక్క రూపాయి దుర్వినియోగానికి కానీ కూటమి సభ్యులు, పార్టీలో ఉండే సభ్యులు ఎవరు కూడా, కేంద్ర ప్రభుత్వంలోని సభ్యులు కూడా పాల్పడకూడదని ఆయన చెప్తుంటే, cmramesh గారు భారతీయ జనతా పార్టీకి చెందిన లోక్సభ సభ్యుడు అయ్యి ఉండి ఆయన రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా రైల్వే స్టాండింగ్ కమిటీ స్టడీ టూర్కు వచ్చిన సభ్యులందరికీ కూడా ఈ రకంగా బంగారు, వెండి ఆభరణాలను కానుకగా ఇచ్చి రైల్వే శాఖకు సంబంధించిన ధనాన్ని, అంటే ఇది ప్రజాధనమే, దీన్ని దుర్వినియోగం చేయడం అనేది ఇప్పుడు రైల్వే విభాగంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చూడాలి, ఈ ఎంపీ గారు తనకిచ్చిన కానుకలను తిరిగి పంపించడంతో మిగతా సభ్యుల స్పందన ఏ రకంగా ఉంటుందనేది ఇప్పుడు తెలియాల్సిన పరిస్థితి ఉంది.